రైతు సోదరులందరికీ నమస్తే. ఇవాళ వీడియో వచ్చి మనకు నైట్ అయితే భారీ వర్షాలు పడాయి. భారీ వర్షాలు పడడం వల్ల చెట్లు అయితే నీళ్ళు నిలిచినవి. ఆ నీళ్ళు నిలిచిపోయినాయి కాబట్టి చెట్లకి రోగాలు ఎక్కువ వస్తాయి. చెట్టు దెబ్బ పూర్తిగా చచ్చిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. మా సైడ్ అయితే అతి భారీ వర్షాలు పడ్డాయి. మీరు తమ్నైల్లో చూసినట్టు కుంటలు గుంతలు అన్నీ నిండిపోయాయి. మన చేను కొంచెం పైన ఉండడంతో మనకైతే ప్రమాదం తప్పింది. మన చేనులో అయితే నీళ్ళు నిల్చలేదు. కానీ ముందు జాగ్రత్తగా మళ్ళీ రేపు మన్నాడు ఎంత పెద్ద వర్షం పడితే ఇబ్బంది అవుతుందని నేనైతే ప్రతి ఒక్క గడ్డకి బెడ్డుకి ఇట్లా నీళ్ళు అయితే తెగ్గొట్టేస్తున్నాను. ఇలా తెగ్గొట్టేయడం వల్ల నీరంతా బయటకు వెళ్ళిపోతుంది. పడింది పడినట్టే. సో నా చేత ఇంకొకరిని అయితే పిలుచుకున్నాను నేను. ఎందుకంటే ఒకరినే చేయాలన్నా కూడా చాలా కష్టం అయిపోతుంది. ఎందుకంటే నేను మూడు దానిలోనే కొట్టాలి, సుమారు ఆఫ్టర్నూన్ వరకు పడుతుంది. అందుకే ఇంకొకరి జతకు పిలుచుకొని అయితే కొడుతున్నాను. మనం చెట్టుని కంటి రెప్పలా కాపాడుకుంటేనే మనకు రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఏమవుతుందో లేని కేర్లెస్ తీసుకున్నామంటే ఇంకోసారి వర్షం పడితే చెట్టు మొత్తం కొలాప్స్ అయిపోతుంది. మళ్ళీ మనం పెట్టిన పెట్టుబడి అంతా లాస్ అవుతుంది. అందుకే ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్కరు ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి నీరు నిల్చకుండా ఇట్లా తెగ్గొట్టేయండి కాలువల గడ్డలన్నీ. ఇంకా మన చెట్టు చూడండి, 6 ఫీట్ అయితే ఉంది ఇప్పటికే, తాడుపూడి పడింది. ఇంకా 15 డేస్ టైం ఉంది కాబట్టి శాంపుల్కి ఇంకా 1 to 2 feet పెరుగుతుందని నా అందాసు. ఇటు సైడ్ అయితే పూరి కట్టాల్సి ఉంది. అమ్మ వాళ్ళు అయితే అటు సైడ్ కడుతున్నారు. పూరి అయితే ఇంకా కొంచెం 4 సార్లు నిలిచిపోయింది, కడుతున్నారు. ఇది మన రెండో అదను శాంపుల్, ఇంకా పర్లేదు, ఇంకా 10 to 15 days పడుతుంది. సో ముందుగానే తెగ్గొట్టేస్తే వాటర్ నిలువకుండా వెళ్ళిపోతుంది. వర్షం ఇట్లానే పడుతుంటే మన చెట్టుకు కూడా నల్ల మచ్చ పడ్డము, రోగాలు రావడం అవుతుంది. అటు సైడ్ అయితే చూడండి అమ్మ కడుతుంది, కానీ చెట్లు అమ్మ కంటే హైట్ ఉన్నాయి. సో ఇది మన రెండో అదను చూడండి. రెండో అదనులో కూడా అది ఫస్ట్ అదను. ఇప్పుడు దీంట్లో 10 కోత 9 కోతలు అయితే అయిపోయాయి. దీంట్లో కూడా వాటర్ నిల్చకుండా కొడుతున్నాము. ఈ అన్న వచ్చి మనకు బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నాడు. చూడండి ఎంత కొట్టాము ఇద్దరము కలిసి. ఇలా తెగ్గొట్టేస్తే వాటర్ పడింది పడినట్టే ఇట్లా నేరుగా లాస్ట్కి వెళ్ళిపోయి కింద కాయల్లోకి వెళ్ళిపోతాయి. సో అందుకే నేనైతే వాటర్ వెళ్ళిపోయడానికి ఇలా కొడుతున్నాను. ఎందుకంటే ఇది మడికిట్టు నేల, వర్షం పడిందంటే అట్లే వాటర్ అంతా నిలిచిపోతాయి. చెట్టు నీరు తాగేసిందంటే కాయ అంతా కుళ్ళిపోయే అవకాశాలు ఉంది. ఇంకా ఎక్కువ వర్షాలు పడితే చెట్టు మొత్తం చచ్చిపోయే అవకాశం కూడా ఉంది. సో ఇలా ఎత్తిన మొన్న రోడ్డుకి వేస్తే ఆ రోడ్లో నీళ్ళు కూడా చెట్లలోకి రాకుండా ఉంటాయి. ఇది వచ్చి మన పైపు, వాటర్ వెళ్ళే పైపు. ఇప్పుడు నేను కాలువ తీస్తున్నాను కాబట్టి పైపుని తీసి అక్కడ పక్కన పెట్టేశాను. ఇదంతా ఇలా కాలువ తీసేసినాక మళ్ళీ పైప్ అయితే బిగించుకుంటాను. చూడండి చెట్టు అయితే ఇప్పటికి 107 or 8 days అయింది.
8 కోతలైనా 9వ కోత పెరకాలి. 60 నుంచి 70 బాక్సులు అయితే అవుతున్నాయి. నెక్స్ట్ కోత ఇంకా ఎక్కువ అవుతాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా 10 నుంచి 15 కోతలు అయితే పడతాయి. సో చెట్టు అయితే కాపాడుకోవాలి, ఎందుకంటే రేట్లు కూడా బాగున్నాయి కాబట్టి చెట్టు ఎన్ని రాళ్ళు కాపాడుకుంటే అన్ని దినాలు కాస్తూనే ఉంటుంది. ఇది మనం మూడవ లాస్ట్ అదను. ఇవి నేత చెట్లు. ఇవి శాంపుల్ రావడానికి 20 డేస్ పడుతుంది. వీటిలో కూడా అంతే, పైన కాయలో నుంచి కింద కాయల్లోకి నీళ్ళు వెళ్ళిపోవాలని మధ్యలో గెనం ఉంటే తెగ్గొట్టేస్తున్నాను. ఇట్లా నేరుగా కిందకి వెళ్ళిపోతాయి. ఈ కాయలో కూడా ఇవాళే 3 వదులులోన వాటర్ అయితే తెగ్గొడుతున్నాము. ఈ విధంగా వాటర్ అయితే నిల్చుకోకుండా నేరుగా వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. వాటర్ అయితే నిల్చుకునేదంటే చెట్లు అయితే ఈ వర్షానికి పనికిరావు. దయచేసి జాగ్రత్తగా చూసుకుంటారని మనవి. మీరు కూడా మీ చెట్లు ఉంటే తెగ్గొట్టేయండి. ఇంకా మన చెట్లు అయితే చూడండి ఈ కండిషన్లో ఉన్నాయి. సెకండ్ పూర్ అయింది. ఇప్పటికైతే చెట్లు అయితే బాగున్నాయి. ఈ వర్షాలకు ఏమవుతాయో ఏమో అని భయంగా ఉంది. స్ప్రేయింగ్లు అయితే వర్షం అయిపోతానంటే స్ప్రేయింగ్ అయితే చేసుకునేయండి. రైతు సోదరులందరికీ ధన్యవాదాలు.